ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న కుంభమేళాకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. ఒంగోలు నుండి ఏర్పాటు చేసిన రెండు బస్సులను టూరిజం కార్పొరేషన్ చైర్మన్ నూకసాని బాలాజీ జెండా ఊపి ప్రారంభించారు. బస్సులను పర్యవేక్షించి ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. ఇందులో ఒక బస్సు విజయవాడ, రాజమండ్రి, అన్నవరం, వైజాగ్ మీదుగా కుంభమేళాకు వెళుతుందని తెలిపారు. కుంభమేళాకే కాకుండా ప్రత్యేకంగా నాలుగు ప్యాకేజీలతో మరికొన్ని బస్సులు కూడా ఏర్పాటు చేశామని అన్నారు. పర్యాటకాన్ని అభివృద్ధి చేయటమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించారు.
పరమం పవిత్రం ప్రజాపతేన సహజం పురస్తాదో ఆయుష్మగ్ర్యం ప్రథమం చ శుభ్రయజ్ఞోపవీతమలమస్తు యః యజ్ఞం క్షేమస్తే ధైర్యాధ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి సాధ్యం సర్వత్ర సంయుక్తమన్యత్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజుత్రాः శ్రీరంగేణ పునరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాః ప్రాణనాథాయ శ్రీ జగన్నాథ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజాంధ్రముఖే ఆచమనీయ మంగళవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇష్టకామ్యార్థమనోవాంఛిత ఫలసిద్ధిరస్తు.
బ్యాక్ లైట్ వస్తుంది.
కార్పొరేషన్ ఆధ్వర్యంలో కుంభమేళాకు రెండు బస్సులు, ఒకటి తిరుపతి నుండి హైదరాబాద్ మీదుగా నిన్న ఒకటి బయలుదేరింది, నుండి బయలుదేరింది. ఈరోజు ఇక్కడ మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇది ఏడు రోజులు ప్యాకేజ్. రెండు బస్సులు కూడా, ఒకటి నిన్న పదకొండు నుంచి పద్దెనిమిది వరకు, రెండవది పన్నెండు టు పంతొమ్మిది వరకు జరుగుతున్నటువంటిది. ఇదైతే ఈ ప్యాకేజీ ఏదైతే బస్సు మన ఒంగోలు నుంచి బయలుదేరుతుందో విజయవాడ, రాజమండ్రి, అన్నవరం, విశాఖపట్నం, పూరి, కోణార్క్, భువనేశ్వర్, కటక్, చండీపూర్, గయా, బుద్ధగయ, కాశీ, ప్రయాగరాజ్, శ్రీకూర్మం, అరసవల్లి, విశాఖపట్నం, విజయవాడ. ఇందులో ఇందులో ఈ ఏడు ఈ ప్రా ఈ ప్రాంతాలను కలుపుకుంటూ మన కుంభమేళాకు పోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈ రెండు కుంభమేళా బస్సులే కాకుండా మరొక నాలుగు ప్యాకేజీలను కూడా తిరుపతి నుండి మైసూర్, ఊటీకి, మైసూరు, బెంగళూరు మీదుగా, అదేవిధంగా తిరుపతి, చెన్నై, ఊటీ, అదేవిధంగా ఇంకొక
Ooty, Arunachalam golden temple, Arunachalam,
Arunachalam Arunachalam golden temple, ఇట్లా ఒక నాలుగు ప్యాకేజీలని మా ఒక మరలా ఏర్పాటు చేశారు. ఈ Kanyakumari అంటే తిరుపతి కన్యాకుమారి, తిరుపతి ఊటీ వయా బెంగళూరు, తిరుపతి ఊటీ వయా చెన్నై, తిరుపతి టు అరుణాచలం, అది ఒక నాలుగు ప్యాకేజీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
Kanyakumari.
ఇప్పుడు రెండు బస్సులు అయితే కుంభమేళాకి వెళ్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఉన్నాయో వారికి టూరిజం మీద ఉండేటువంటి ప్రత్యేక శ్రద్ధ, టూరిజం అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధికి ఒక దోహదపడుతుందని, టూరిజం ద్వారా వివిధ ప్రాంతాల ప్రజల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను అర్థం చేసుకోవటం కానీ, అదేవిధంగా దీన్ని ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయటం కానీ, రాష్ట్ర ఆర్థిక వనరులు పెంచుకోవటానికి కానీ, ప్రజలకు కావాల్సినటువంటి ఎంటర్టైన్మెంటు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించడం ఉద్దేశం ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఒక ప్రత్యేకమైన ప్యాకేజీలు ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క బస్సులని తిప్పుతున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మంచి ఆలోచన చేసి టూరిజం కార్పొరేషన్ని గౌరవాన్ని పెంచే విధంగా భక్తులకి లేదా టూరిస్టులకి కావాల్సిన సౌకర్యాలు కల్పించి మంచి మంచి కన్యాకుమారి కానీ, అరుణాచలం, అదేవిధంగా ఇప్పుడు కుంభమేళ ప్రత్యేకమైనటువంటిది, దేశంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కుంభమేళ యాత్రకు వెళ్ళటం కూడా ఒక ప్రతిష్టాకరమైనటువంటి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలని చంద్రబాబు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ టూరిజం కార్పొరేషన్ చేయటం, అందున అధిక స్థాయిలో పనిచేసి టూరిజం ఈ ప్యాకేజీలను ఏర్పాటు చేయటం, వారందరూ కూడా టూరిజం ట్రాన్స్పోర్ట్ జనరల్ మేనేజర్ గారు, అదేవిధంగా మన D V M Srinivasarao, Nellore Tirupati divisional manager Srinivasarao గారు, అదేవిధంగా మా స్టాఫ్ అందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీకు ద్వారా టూరిజం కార్పొరేషన్ చేస్తున్న యాక్టివిటీస్ని ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటూ మీ అందరూ కూడా నమస్కారాలు.